పక్షుల శబ్దం వినసొంపుగా ఉంది కదండి. మనకి వేరే మ్యూజిక్ అవసరం లేదు. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ చెట్ల దగ్గరకు వచ్చామనుకోండి, కోయిల అలాగే కోళ్ళు కాకులన్నీ అరుస్తూ ఉంటాయి, పిచ్చుకలు. ఫ్రీ మ్యూజిక్ అనమాట. ఇప్పుడైతే మల్లి చెట్టు దగ్గరకు వచ్చాను. మల్లి చెట్టు అయితే చాలా మొగ్గలే వేస్తుంది. ఈ స్టార్టింగ్ స్టేజ్ అనమాట. స్టార్టింగ్ స్టేజ్లో కానీ లేకపోతే ఎండింగ్ స్టేజ్లో కానీ చాలా తక్కువ పూస్తాయి. మధ్యలో రోజులు ఉంటాయి కదా, 4-5 రోజులు, అప్పుడైతే బీభత్సంగా పూస్తాయి. ఇప్పుడు కోస్తున్నాను కదా, ఇదైతే రెండో రోజు. తర్వాత ఫస్ట్ రోజు కూడా ఎలా పూసాయి అనేది ఇప్పుడు చూపిస్తున్నాను. ఫస్ట్ రోజు చూడండి, అన్ని మొగ్గలే.
ఎక్కువ చిక్కగా పూసాయి కదా, సో కొంచెం సైజ్ తగ్గుద్ది అనమాట. మామూలుగా ఆడాడ పూస్తాయి కదా, అప్పుడైతే లావుగా ఉంటుంది. ఇప్పుడు చిక్కగా పూసింది కదా, సో సైజ్ తగ్గుద్ది. ఇంత మొగ్గలు వేసేసాను, పెద్ద పెద్ద మొగ్గలుగా. ఈ గాజులా పూలు పెట్టుకుంటావా? పూలు పెట్టుకుంటా ఉంటారా? మంచి కొండ
ఓయ్.
పువ్వు అనమాట. కాడ చాలా లావుగా ఉంటుంది. ఇదంతా పూలు ఎరబోతున్నాయి. ఇదిగోండి.
ఫోన్లో ఏంటో కానీ చిన్నగా కనిపిస్తున్నాయి, రియల్గా చాలా పెద్దవే. మరి ఫోన్లో చిన్నవిగా కనిపిస్తున్నాయి. దాని మొగ్గ చూసారా ఎంత పెద్దదిగా ఉందో. ఆ మొగ్గ కూడా అంతే, అంత పెద్దవి అనమాట.
మల్లెపువ్వు పెద్దదైనా సరే స్మెల్ మాత్రం నార్మల్ మల్లెపువ్వు కంటే ఇంకా ఎక్కువే ఉంటుంది స్మెల్. అసలు ఎంత గుమాలేస్తా ఉంది ఇందాక నుంచి. చూడండి ఎంత పెద్ద పెద్దదిగా ఉంటుంది. చూడండి సరిపోతుంది కదా, మనం రోజా పువ్వు అంత ఉంది కదా, మన తలకు సరిపోతుంది. ఇది కాలటి పెట్టుకొని చూపిస్తాను చూడండి ఇట్లా. ఈరోజు అయితే ఇవి దేవుడికి పెట్టట్లేదు, సో అందుకని తలలో కూడా పెట్టుకొని చూపిస్తా ఉన్నాను. ఇంకా కూడా చూడండి
对。
మొగ్గలు.
<laughs>
అరే చేసాను నేను. లోపలంతా ఉన్నాయి, సరిగా కోయట్లేదు కానీ లోపలంతా కూడా ఇంకా ఉన్నాయి. పెట్టుకుంటేనే అందము, అల్లుకుంటే అంత అందమే ఉండదు, అంటే ఏదో దిబ్బలాగా ఉంటుంది అనమాట. ఇంకా ఇవన్నీ ఇవైతే వచ్చాయి, ఇంకా కూడా ఉన్నాయి కోసుకుంటే.
బా.
ఇంకా ఎంత తాపేసి వీడియోని కొమ్మల్లో ఉన్నాయని చెప్పాను కదా, ఇగోండి ఆ కొమ్మల్లో కూడా అంతా ఉన్నాయి, మొగ్గలు మొగ్గలుగా ఉన్నాయి. పూలైతే చాలానే కోసుకున్నాను, ఇంకా ఆడాడు మిస్ అయ్యే ఉంటాయి కంపల్సరీ, ఎంత కోసినా కంపల్సరీ మిస్ అయ్యే ఉంటాయి. చూడండి మొగ్గలు కూడా ఇంకా ఉన్నాయి. మీరు అడుగుతూనే ఉన్నారు కదా మల్లి చెట్టు గురించి, సో అందుకని పెద్ద వీడియోగా చేసి పెడుతున్నాను. చూడండి చాలా పెద్ద పెద్ద మొగ్గలు అనమాట.
ఈ మొగ్గ మొత్తం ఒక మొగ్గేనమాట, 2-3 మొగ్గల్లాగా కనిపిస్తున్నాయి కదా. కాడ చూడండి ఎంత లావుగా ఉంటుందో, కానీ పొట్టిగా ఉంటుంది, లాంగ్గా ఉండదు కాడైతే.
పూలైతే ఇన్ని వచ్చాయి కదా, చాలా ఎక్కువే వచ్చాయి. మామూలుగా వీటిని అల్లుకోను, సింగిల్ పువ్వే కదా పెట్టుకుంటాము. కానీ ఇన్ని ఉంటే అల్లుతాను అనమాట. ఇంకెందుకు అల్లుదాము. అల్లడానికి ఆ తొడిమి అనేది చాలా పెద్దదిగా ఉంటుంది, చాలా ఇబ్బందిగా ఉంటుంది అల్లడానికి అయితే. జడ వేసుకున్న తర్వాత ఫ్రెష్గా కోసుకొని మొగ్గలు అప్పుడు జడలో గుచ్చుకుంటే బాగుంటుంది. అంటే ఒక బిళ్ళల్లాగే ఉంటుంది అనమాట. చూడండి ఎంత పెద్దదో. కాడ చూసారా, కాడ చూడండి ఎంత లావుగుందో. అందుకనే అంటే అల్లేదానికి వీలుగా లేదనమాట మనకి. ఇప్పుడు ఇట్లా పెడతాం కదా, చూడండి ఎట్లా అల్లగని చెప్పండి. ఓన్లీ సింగిల్ పువ్వే పెట్టుకోగలము, కానీ మీకు చూపిస్తున్నాను అల్లటం అనేది. ఇట్లా ఏదో ఒక పెద్ద గొబ్బెమ్మ లాగా పెట్టుకున్నట్టే ఉంటుంది అనమాట. గొబ్బెమ్మ కాదు, గొబ్బ అమ్మమ్మ అట్టుంటుంది అనమాట పెట్టుకుంటే. ప్రజెంట్ ఒక బంతి అల్లుండేది చూడండి ఎంత లావు అయిపోయిందో, ఎర్ర ఎర్ర పోతుంది, ఊడిపోతుంది కూడా. ఇదండి ఇట్లా ఊడిపోతుంది కాబట్టి అల్లడానికి వీల్లేదు. చిన్న చిన్న పూలు ఉన్నాయి కదా, అవి అల్లేసి పెట్టేసుకుంటాను.
ఈ మల్లి చెట్టుకైతే ఏమేమి కామెంట్లు వచ్చాయి చదువుతాను. అబ్బా ఎంత బాగుందో అని ఒకరు కామెంట్ పెట్టారు. ఇంకొకరు వచ్చి మ్యామ్ చాలా బాగుంది అని పెట్టారు. మా తోటలో ఉంది ఈ చెట్టు అని పెట్టారు. వెరీ నైసు అక్క, పువ్వు చాలా బాగుంది, ఈ మొక్క నాకు కావాలి అక్క, ఎక్కడ దొరుకుతుందో చెప్పండి అని అడిగారు. అంటే ఎక్కడ దొరుకుతుందంటే నర్సరీస్లో ఉంటుందో ఉండదో నాకైతే తెలీదు, ఉండదనే అనుకుంటున్నాను. మేమైతే ఈ చెట్టు తెచ్చి 7 years దాకా అవుతుందన్నమాట.
అండ్ చాలా బాగుందని చాలా కామెంట్లు అయితే వచ్చాయి. సూపర్ సూపర్ సిస్టరు అట్లా చాలా వచ్చాయి. ఆల్రెడీ ఈ చెట్టు నా దగ్గర ఉంది, అందరూ లైక్ చేస్తారు, ఫ్రెండ్స్కి ఇస్తాము. చాలామంది అడుగున్నారు నాకు కావాలి అని. ప్లీజ్ అక్క నాకు అంటు కావాలి ఇవ్వగలరా అని చెప్పి అని అడుగున్నారు కదా. నాకు డెలివరీ చేయడం చేత రాదండి. అండ్ దానికి మామూలుగా దీనికి అంటులు పెట్టాలంటే వర్షాకాలంలోనే అంటులు పెడితే అప్పుడు బతుకుతాయి అనమాట. ఇంకా అంట్లు ఉండవు సైడ్లు దీనికి, ఈ చెట్టుకైతే అంట్లు ఉండవు. సో ఒకవేళ పెట్టినా కూడా పంపించడం నాకు తెలియదు కాబట్టి ఇవ్వలేను నేను. Ma'am if you possible please send one plant అని పెట్టారు. అదే నేను పే చేస్తాను, డబ్బులు కూడా పే చేస్తాను అని పెట్టున్నారు. అదే ఇప్పుడు చెప్పాను కదా నాకు డెలివరీ తెలీదు. అక్క ఆ ఫ్లవర్స్ ఎక్కడ ఉంటాయి? ఆ ఫ్లవర్స్ ఎక్కడ ఉంటాయి అంటే అదే నర్సరీస్లో దొరికితే దొరకచ్చు, లేకపోతే ఇళ్ళల్లో ఉంటాయి మ్యాక్సిమము. అంటు పంపుతారా అండి అని పెట్టారు ఇంకొకరు. ఆ చెట్టు ఎక్కడ దొరుకుతుందని మళ్ళీ ఇంకొకరు పెట్టారు. దేవుడు పెట్టడానికి చాలా బాగుంటుంది అని పెట్టారు. అవును, దేవుడు పెట్టడానికి చాలా బాగుంటుంది. స్మెల్ కూడా తక్కువేం కాదు, నార్మల్ మల్లె కంటే ఎక్కువ స్మెల్లే వస్తుంది. దేవుడి దగ్గర పెట్టుకున్నా కూడా స్మెల్ చాలా బాగుంటుంది. అండ్ పెద్ద పువ్వు కదా, దేవుడి దగ్గర పెట్టినా కూడా చూడటానికి బాగుంటుంది.
ఇంకా వచ్చేసి గుబురుగా బాగుంది మొక్క అని పెట్టారు. మనమైతే కటింగ్ చేస్తూ ఉంటాము, అందువల్ల గుబురుగా పెరుగుతూ ఉంటుంది. మామూలుగా వదిలేస్తుంటే ఇంకా చాలా పెద్దదే ఉండేది. మనం అట్ట కాదు గుబురుగా ఉండాలి అనుకున్నాం కదా, సో మా అశోక్ కట్ చేస్తూ ఉంటాడు. సిస్టర్ నాకు కూడా ఒక మొక్క ఇవ్వచ్చు కదా అని పెట్టారు. అదే ఎలా ఇవ్వాలి నాకు తెలియదు కదా. అండ్ మళ్ళీ ఇంకొకరు వచ్చేసి మీ సబ్స్క్రైబర్కి ఒక మొక్క పంపించలేరా అని అడిగారు. అది నేను చెప్పాను కదా డెలివరీ చేయడం నాకు తెలియదని. అదేనండి బొండు మల్లి అంట ఇంకొకరు వచ్చి దీని పేరు వచ్చేసి బొండు మల్లి అని పెట్టారు. అదనమాట. ఇంకా చాలానే ఉన్నాయి కామెంట్లు దీనికైతే. అదనమాట. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంటే మీరు అడుగుతూ ఉన్నారు కదా, చాలా కామెంట్లు వచ్చాయని చెప్పాను కదా ఇప్పుడే. ఈ ఫ్లవర్ గురించి నాకు పంపించగలరా, మీ సబ్స్క్రైబర్కి పంపించలేరా అంటూ అని అడుగుతూ ఉన్నారు. అదేనండి ప్రాబ్లం, నాకు డెలివరీ చేయడం చేత రాదు. చూడండి ఇట్లా ఉంటాయి మొగ్గలైతే. ఒకసారి అయితే చాలా చిక్కగా పూస్తుంది. చిక్కగా పూసిన సైజు ఏమాత్రం తగ్గలేదు. మా ఆయన చెండులు చెండుల్లాగా కట్టుకొని వచ్చాడు. ఒక పెద్ద బొకే లాగునింది, భలే ఉన్నింది అప్పుడైతే. ఇప్పుడు ఎండాకాలం కదా, సో అయినా సరే మరిగిన్ని పూలేసింది అన్న సైజు కూడా పర్లేదు. అదనమాట విషయం. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్. ఇన్ని పూలు నేనేం చేసుకుంటాను అనుకున్నారేమో, నేనైతే పక్కన వాళ్ళకి కొన్ని ఇస్తాను, అండ్ పాపకి నాకు పెట్టుకుంటాను అనమాట.